అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక, ఒక అమ్మ, ఒక అక్క, ఒక చెల్లి, ఒక భార్య, ఒక కూతురు, ఒక నానమ్మ, ఒక అమ్మమ్మ, ఎన్నో క్యారెక్టర్ని వేసి అందరినీ ఆకట్టుకున్నారనమాట. ఇంకెవరో కాదండి, మన ఊర్వశి గారు, సారీ అదే మన శారద గారు. సో ఆవిడ గురించి అయితే తెలుసుకోబోతున్నాం అనమాట. తెలియని వాళ్ళకైతే మాత్రం అమ్మ రాజీనామా అని చెప్పి ఒక సినిమా ఉంటుంది, చూడండి, మీకు క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోద్ది అనమాట. ఇప్పుడున్న జనరేషన్కి అయితే చెప్తున్నాను, ఆవిడ యాక్టింగ్ అంత బాగుంటుంది. సో మరి ఆవిడ గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం రండి.
శారద గారి అసలు పేరు సరస్వతి గారు. వారి తల్లిదండ్రులు తాడిపత్రి వెంకటేశ్వర్లు గారు, అలాగే తల్లి సత్యవతి గారు. శారద గారు జూన్ 25, 1945వ సంవత్సరంలో గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించారు. శారద గారి కుటుంబం నిజానికి చేనేత కార్మికులు. కానీ శారద గారి తండ్రి గారు బంగారు నగల తయారీ పని చేసేవారు. మన శారద గారికి తమ్ముడు మోహన్ రావు గారు కూడా ఉన్నారు. చిన్న వయసు నుంచే వీరిద్దరూ ఆడుతూ పాడుతూ ఉండేవారు. అలాగే శారద గారు ఎక్కువగా తమ్ముడితో కలిసి మగపిల్లలతో ఆడుకుంటూ ఉండేవారు. అలాగే ఆ చిన్న వయసులో అల్లరి కూడా బాగా చేసేవారట. అప్పుడు శారద గారి తండ్రి గారు ఆవిడ్ని చూసి వారి అత్తవారింటికి, అంటే శారద గారి అమ్మమ్మ గారింటికి చెన్నైకి పంపిద్దాం అనుకున్నారు. ఎందుకు అంటే ఆవిడ ఎంతో క్రమశిక్షణతో ఉంటూ ఆవిడ దగ్గర ఉన్నవారిని కూడా క్రమశిక్షణగా చూసుకుంటూ ఉండేవారు. ఆవిడికి క్రమశిక్షణ తప్పితే అస్సలు నచ్చేది కాదట. ఇదే విషయాన్ని శారద గారి తల్లిదండ్రులు అనుకుని ఇక మద్రాసుకి పంపడం జరిగింది. మన శారద గారిని మద్రాసు పంపించిన తర్వాత అక్కడ వాళ్ళ అమ్మమ్మ గారు శారద గారికి ఒక టైం టేబుల్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. పొద్దున్నే భరతనాట్యం, తరువాత మళ్ళీ రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళడం, తర్వాత స్కూల్ నుంచి వచ్చి ఒక గంట ఆడుకోవడం, ఇలా ప్రతిదీ కూడా క్రమశిక్షణగా చూసుకుంటూ వచ్చారు. ఇది ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు మన శారద గారు భరతనాట్యం నేర్చుకుంటుండగా ఒక నాటకం కంపెనీ వారు ఆవిడ్ని చూసి ఆవిడ వివరాలు కనుక్కొని వాళ్ళు వేయించే నాటకంలో ఒక పాత్ర శారద గారికి ఉందని పంపించవలసిందిగా అమ్మమ్మ కనకమ్మ గారిని అడగడం జరిగింది. అయితే కనకమ్మ గారు వద్దు అని చెప్పగా వారు బ్రతిమలాడి మొత్తానికి ఆవిడ్ని ఒప్పించుకొని శారద గారితో నటింపజేశారు. తరువాత శారద గారు తిరిగి స్వస్థలమైన తెనాలికి వచ్చేశారు. అక్కడ వినాయక చవితి, దసరా, ఇంకొన్ని పండగలకి భరతనాట్య ప్రదర్శనలు ఇస్తూ ఉండేవారు మన శారద గారు.
ఆ విషయం అసలు వారి తండ్రి గారికి నచ్చేదే కాదు. ఆ ప్రదర్శనలు చూడ్డానికి వచ్చిన నాటకరంగం వారు ఆవిడ్ని నాటకాల్లో కూడా నటింపజేయాలని శారద గారి అమ్మగారిని కలిసి వివరాలు చెప్పడం జరిగేది. కానీ శారద గారి తండ్రి గారు అభ్యంతరం వ్యక్తం చేసేవారు. ఎందుకు అంటే మన కుటుంబంలో నుంచి ఏ ఆడపిల్ల కూడా బయటికి వెళ్ళి పని చేయటం కానీ ఇలాంటివి ఎప్పుడూ చేసి ఎరుగరు. అలాంటిది నా కూతుర్ని నేను బయటికి ఎలా పంపిస్తాననుకున్నావు అనేవారు. నాటకాలలో నటించినంత మాత్రాన ఏమీ జరగదు కదా, అందులోనూ మన పాప భరతనాట్యం కూడా నేర్చుకుంది, దానివల్ల ఇబ్బంది ఏముంది అని శారదగారి తల్లిగారు నచ్చచెప్పేవారు. తరువాత నెమ్మదిగా శారదగారి తల్లిగారు భర్తని ఒప్పించి నాటకాలకు కూడా పంపించారు. ఈ విషయం తెలిసి వారి కులం వారు వారితో 3 సంవత్సరాల వరకు మాట్లాడడం మానివేశారు. కొన్నాళ్ళకి శారదగారి తండ్రి గారు బంగారం వ్యాపార నిమిత్తం బర్మా వెళ్లాల్సి వచ్చింది. అందుకని తెనాలి నుంచి కాకుండా మద్రాసు నుంచి వెళ్ళవచ్చు కదా అని ఫ్యామిలీతో సహా అక్కడికి వెళ్ళి ప్రయత్నాలు చేశారు. 3 సంవత్సరాలు గడుస్తున్న బర్మా వెళ్ళడం కుదరలేదు. అందువలన తిరిగి మళ్ళీ తెనాలి వచ్చేద్దాం అనుకునే సమయంలో అప్పటి అభిమానుల ఆదరణ ఎంతగానో పొందిన కన్యాశుల్కం నాటకాన్ని సినిమాగా తీయడం, అందులోనూ శారద గారికి కూడా ఒక క్యారెక్టర్ ఉండడం జరిగింది. ఈ కన్యాశుల్కం సినిమా 1955కి షూటింగ్ అంతా పూర్తి చేసుకొని విడుదలవ్వటం జరిగింది. ఇంకొక 5 ఏళ్ల పాటు బాలనటిగా నటిస్తూనే ఉన్నారు మన శారద గారు. మన శారద గారు ఆ తరువాత 15వ ఏట నుంచి మళ్ళీ నాటకాల్లో నటించడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే రక్త కన్నీరు నాటకంలో నాగభూషణం గారికి భార్యగా నటించారు మన శారద గారు. ఈ నాటకం ఎంతగా సక్సెస్ అయింది అంటే తమిళంలో 100కు పైగా ప్రదర్శనలు చేశారు. మరి మీకు అనుమానం వచ్చే ఉంటుంది కదా, సరస్వతీదేవి పేరు కాస్త శారదగా ఎలా మారింది అని. మరి ఆ విషయానికి వస్తే ఎల్వి ప్రసాద్ గారి యాక్టింగ్ స్కూల్లో ఈవిడ యాక్టింగ్ మెలకువలు నేర్చుకుంటున్న సమయంలో ఆవిడ పేరుని శారదగా మార్చారు ఎల్వి ప్రసాద్ గారు. కొన్నాళ్ళకి ఆదుర్తి సుబ్బారావు గారు అక్కినేని నాగేశ్వరరావు గారితో ఇద్దరు మిత్రులు అనే సినిమాని తీస్తుండగా ఎల్వి ప్రసాద్ గారి రికమెండేషన్తో మన శారద గారికి ఆ సినిమాలో ఒక అవకాశం వచ్చింది. ఈ సినిమా తెలుగులోనే కాక తమిళంలో కూడా 70 విడుదలైంది. అక్కడ చాలా మంచి సక్సెస్ని సాధించింది. శారద గారికి 1972వ సంవత్సరంలో చలం గారని మీకు తెలిసే ఉంటుందండి, ఆ కాలం నటులు, ఆయనతో వివాహం జరిగింది. 3 ఏళ్ల పాటు సాగిన సంసార జీవితం తర్వాత విడిపోవలసి వచ్చింది. ఆ తర్వాత 1975వ సంవత్సరంలో ఒక మలయాళీ వ్యక్తిని మన శారద గారు వివాహం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత కొన్నాళ్ళకి వీరు విడిపోవడం జరిగింది. అప్పటికి మన శారద గారికి సంతానం కలగలేదు.
1980ల వరకు శారద గారు తమిళ చిత్రాలు, మలయాళ చిత్రాల్లోనే ఎక్కువగా నటిస్తూ ఉండేవారు. ఆ తరువాత చండశాసనుడు సినిమాతో మళ్ళీ శారద గారు తిరిగి తెలుగులోకి వచ్చారు. అప్పటి నుంచి వరుసగా సినిమాలు చేస్తూనే వచ్చారు. పెద్ద హీరోలైన ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు మొదలైన వారికి భార్యగా నటిస్తూనే చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు వంటి హీరోలకి తల్లి పాత్రలో నటిస్తూ వచ్చారు. అటుపైన తెలుగుదేశం పార్టీలో చేరి తెనాలి నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. ఎంపీగా గెలిచిన తర్వాత మన శారద గారు ఆవిడ నియోజకవర్గంలోకి రైల్వే లైన్ మంజూరయ్యేలా చేసుకోగలిగారు. అయితే రెండేళ్లకే లోక్సభ రద్దు కావడంతో మరలా తిరిగి పోటీ చేసినప్పటికీ ఆవిడ పరాజయాన్ని చవిచూశారు. తరువాత శారద గారు 2009లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న సమయంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆ తర్వాత సినిమాలకి సుమారు 8 ఏళ్ల పాటు బ్రేక్ ఇచ్చారు. దాని తరువాత మళ్ళీ తిరిగి సంక్రాంతి సినిమాలో కనిపించడం జరిగింది. ఆ తరువాత స్టాలిన్, సుకుమారుడు మొదలైన సినిమాల్లో తల్లి పాత్రల్లోనూ బామ్మ పాత్రల్లోనూ నటిస్తూ వచ్చారు. 200కు పైగా తెలుగు సినిమాల్లోనూ, 150 పైగా మలయాళ సినిమాల్లోనూ, 16 తమిళ సినిమాలు, 4 కన్నడ సినిమాలు, 8 హిందీ సినిమాల్లో నటించారు మన శారద గారు. దాదాపు శారద గారు 380 పై సినిమాల్లో నటించారు. ఈ రకంగా ఆవిడ సినీ రాజకీయ జీవితం గడిచిందనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ తెలుగువారి హృదయాల్ని గెలుచుకున్న నటీమణుల్లో మన శారద గారు ఒకరు అని చెప్పవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తులను కలవడం కానీ, అప్పటి సంఘటనలను చూడడం కానీ, అప్పటి పరిస్థితుల్ని అనుభవించడం కానీ జరగలేదు. ఈ వీడియోలో ఏవైనా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మన ఛానల్లో ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.